స్నేహానికి మాయని మచ్చగా నిలిచాడు ఓ నీచుడు. ఇక భర్త ప్రేమను వదిలేసి కామంతో రగిలిపోయి మొత్తం కుటుంబాన్ని వదిలేసింది ఓ నీచురాలు. ఇద్దరు దారి తప్పిన నైతిక విలువలు లేని ఓ అక్రమ ప్రేమికుల కథ చివరకు హత్యకు దారితీసింది. సినిమాను మించిన ఈ థ్రిల్లర్లో పోలీసులు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. పారిపోయిన వారికి ఉచ్చు వేసి వదిలేశారు. ఏదో ఒక రోజున ఆ ఉచ్చుకు చిక్కుతారనుకున్నారు. సరిగ్గా తొమ్మిది నెలల తర్వాత ఆ ఉచ్చులో పడ్డారా కామ విలాప ప్రేమ జంట. మోస్ట్ ఇంట్రెస్టింగ్ అక్రమ ప్రేమ కథను మీరు చూడండి. విశాఖపట్నంలోని అరిలోవా ప్రాంతానికి చెందిన ముత్యు శ్రీనివాస్ ఫర్నిచర్ షాపులో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. అతను ఎడవాడలో భార్య, ఇద్దరు కొడుకులతో హాయిగా కాలం వెళ్లదీస్తున్నాడు. పెద్ద కొడుకు పెళ్ళై వేరే చోట కాపురం పెట్టాడు. చిన్న కొడుకుతో కలిసి ఉంటున్నాడు. ఎలాంటి కష్టాలు లేకుండా బాగానే వారి జీవితం సాగుతోంది. వారికి ఆర్థిక కష్టాలేమీ పెద్దగా లేవు. కానీ శ్రీనివాసరావు మద్యం బాగా తాగుతాడు. ఎప్పుడు సమయం చిక్కినా సరే మద్యం పుచ్చుకోవాల్సిందే. మరీ ముఖ్యంగా కళ్ళు ఎక్కువగా తాగేవాడు. డ్యూటీ లేకుంటే ప్రతిరోజు సాయంత్రం కళ్ళు తాగనిదే ఇంటికి వెళ్ళడు. ఈ విషయంలో చాలాసార్లు భార్యా బిడ్డలతో గొడవలు కూడా జరిగాయి. ఓ కళ్ళు కాంపౌండ్ దగ్గర వన్ టౌన్ చాకలిపేటకు చెందిన సురాడ లక్ష్మణ్ను పలుమార్లు చూశాడు శ్రీనివాసరావు. అలా వారి మధ్య మొదట మాట కలిసింది. ఆ తర్వాత వారి పరిచయం స్నేహంగా మారింది. ఫోన్ నెంబర్లు మార్చుకుని ఇద్దరూ కలిసే ప్రతిరోజు కళ్ళు తాగేవారు. ఈ లక్ష్మణ్ వయస్సు ఇరవై ఆరేళ్లు. ఇతనికి పెళ్లైన భార్య అతనితో కలిసి ఉండడం లేదు. ఇద్దరికీ గొడవలు కావడంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. లక్ష్మణ్ ఒంటరిగా ఉంటూ ఏదో ఒక పని చేస్తూ కాలం వెళ్లదీస్తున్నాడు. ఈ సమయంలోనే చాలా రోజులుగా లక్ష్మణ్ అతనికి పరిచయం ఉండడంతో పాటు అప్పుడప్పుడు కళ్ళు కూడా తాగిపించేవాడు. డబ్బులు కూడా ఇచ్చేవాడు లక్ష్మణ్. ఆ పరిచయంతో లక్ష్మణ్ను మంచివాడుగా భావించాడు. ఇటు లక్ష్మణ్ కూడా శ్రీనివాసరావును అన్న అంటూ గౌరవంగా పిలిచేవాడు. దీంతో ఒక రోజున తన ఇంట్లో విందు ఏర్పాటు చేసి లక్ష్మణ్ను ఇంటికి ఆహ్వానించాడు శ్రీనివాసరావు. ఒంటరిగా ఉంటున్నాడని భోజనం పెట్టి పంపించాలి అనుకున్నాడు. ఆ విందు రోజు మళ్లీ ఇంట్లో మద్యం తాగి ఇద్దరూ మాంసాహారంతో ఎంజాయ్ చేశారు. ఈ విందును స్వయంగా శ్రీనివాసరావు భార్య వండి ఇద్దరికి వడ్డించింది. ఆమె వండిన కూర రుచిగా ఉందని మెచ్చుకున్నాడు లక్ష్మణ్. అలా వారి చూపులు కలిశాయి. అయితే ఆమెకు మొదటి చూపులోనే లక్ష్మణ్ కూడా బాగా నచ్చాడు. దీంతో ఆ వంకర చూపులతో లక్ష్మణ్కు వలపు వల విసిరింది. అసలే భార్యకు దూరంగా ఉంటున్న లక్ష్మణ్ తనకు ఇష్టమైన స్నేహితుడు, మంచి మనిషి అయిన శ్రీనివాసరావుతో బంధాన్ని మరిచిపోయాడు. మద్యం మత్తులో ఆమె చూపులకు పడిపోయాడు. ఆమె కూడా తన భర్త స్నేహితుడితో తప్పుగా ప్రవర్తించడం పద్ధతి కాదని ఆలోచించలేదు. అంతకు మించి పెద్ద కొడుకు వయసున్న లక్ష్మణ్కు ప్రేమతో కొసరి కొసరి వడ్డించింది. శ్రీనివాసరావు భార్య తనకు పడిపోయిందని గ్రహించిన లక్ష్మణ్ మరోసారి బయట నుంచి మద్యం సీసా తెప్పించాడు. అతను ఫుల్లుగా తాగి పడిపోయిన తర్వాత ఆమెతో సరసాలాడాడు. ఇంట్లో చిన్న కొడుకు నిద్రపోతూ ఉండడంతో ఫోన్ నెంబర్లు మార్చుకున్నారు. అంతేకాదు, మరోసారి వస్తే మంచి చేపల పులుసు చేసి పెడతానని ఆఫర్ కూడా ఇచ్చింది. మళ్లీ కలుద్దామని హింటిచ్చింది. ఆ రోజు రాత్రి ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు, లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇక శ్రీనివాసరావు డ్యూటీకి వెళ్లిన తర్వాత అతని భార్య లక్ష్మణ్కు ఫోన్ చేసేది. ఆమె చిన్న కొడుకు పనికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. అలా వారి మధ్య బంధం మరింత బలపడింది. మద్యం తాగించి శ్రీనివాసరావుకు అనుమానం రాకుండా చేసేవాడు లక్ష్మణ్. కానీ శ్రీనివాసరావు చిన్న కొడుకు అనుమానంతో తల్లిని నిలదీశాడు. తండ్రికి విషయం చెప్పాడు. దీంతో నిఘా పెట్టి రైట్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. భర్త లేనప్పుడు ఇంట్లోనే భోజనం చేస్తున్న లక్ష్మణ్ నిలదీశాడు శ్రీనివాసరావు. నువ్వు మంచివాడివని ఇంటికి తీసుకొస్తే ఎలా చేస్తావా అని లక్ష్మణ్ను బయటకు పంపాడు. వయసు మరిచిపోయి అన్నా అని పిలిచి ఇదేం పని, మరోసారి మా ఇంటి వైపు వస్తే చంపేస్తానని హెచ్చరించాడు. అంతేకాదు భార్యకు కూడా చేవాట్లు పెట్టి దూరంగా ఉంచాడు. కానీ వారి అక్రమ బంధం కాస్త ప్రేమకు దారితీసింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితికి చేరుకున్నారు. ఇక ఇటుపక్క పనికి వెళ్లకుండా శ్రీనివాసరావుకు ఇల్లు గడవదు. దీంతో ఇంట్లో కొడుకు లేనప్పుడు ఎంత భయపెట్టినా ఇద్దరు కలిసి తిరిగేవారు. తమ అక్రమ బంధాన్ని కొనసాగించారు. పెద్దల వరకు విషయం వెళ్లడంతో నలుగురు శ్రీనివాసరావు భార్యకు చేవాట్లు పెట్టారు. ఇటు కొడుకు కూడా చీప్గా తిట్టడంతో పాటు తనకు స్నేహితుల్లో తల తీసేసినట్లవుతుందని కోప్పడ్డాడు. అందరి విమర్శలు, తిట్లు, ఎత్తిపొడుపుల మధ్య కలిసి ఉండలేమని లక్ష్మణ్ అతని ప్రియురాలు లేచిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు రైల్వే కాలనీలో రహస్యంగా ఉంటూ వేరు కాపురం పెట్టారు. శ్రీనివాసరావు భార్యతోనే సహజీవనం చేస్తున్నాడు లక్ష్మణ్. ఒక ఫుడ్ డెలివరీ కంపెనీలో పనిచేస్తూ ఇద్దరూ హాయిగా ఉంటున్నారు. చుట్టూ ఉంటున్న వారందరికీ భార్యాభర్తలుగా పరిచయం చేసుకున్నారు. కానీ లక్ష్మణ్ కంటే ఆమె వయసులో పదిహేనేళ్లు పెద్ద. ఆమెకు సంతానం కూడా కలిగే ఛాన్సే లేదు. ఇద్దరు పిల్లలయ్యాక ఆపరేషన్ చేయించుకుంది. కానీ ఆమె మీద పిచ్చి ప్రేమతో లక్ష్మణ్ ఆమెతోనే ఉంటున్నాడు. ఇటు శ్రీనివాసరావు భార్య సైతం ఇద్దరు కొడుకులు పెద్దవాళ్లైనా కామ పిచ్చితో అతనితోనే జీవించింది. ఇటు శ్రీనివాసరావు కొన్నాళ్ల పాటు తన భార్య కోసం వెతికినా ఎక్కడా లాభం లేకుండా పోయింది. లక్ష్మణ్ లేపుకుపోయాడని అర్థం చేసుకున్నాడు. ఒంటరిగానే శ్రీనివాసరావు చిన్న కొడుకుతో కలిసి జీవనం సాగిస్తున్నాడు. అయితే రెండేళ్ల తర్వాత లక్ష్మణ్తో తన భార్య రైల్వే కాలనీలో ఉంటుందని తెలుసుకున్న శ్రీనివాసరావు నిఘా పెట్టాడు. డ్యూటీ ముగించుకుని బైక్పై వెడుతున్న లక్ష్మణ్ను అనుసరించి ఇంటికి వెళ్లాడు. ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన లక్ష్మణ్ వెనకాలే వెళ్లి అతని భార్యకు ప్రియుడికి షాకిచ్చాడు. ఇద్దరు కొడుకులు ఉన్న వీడి మీద మోజుతో లేచిపోయి వస్తావా అని బూతులు తిట్టాడు. చుట్టూ ఉన్న కాలనీ వాసులకు విషయం చెప్పి నానా గొడవ చేశాడు శ్రీనివాసరావు. పాతికేళ్ల కొడుకున్న ఈమెకు ప్రియుడు కావాల్సి వచ్చింది. చిన్న కొడుకును వదిలేసి వచ్చింది. అంతేకాదు, ఒకరోజు మద్యం తాగినందుకు స్నేహం పేరుతో ఇంటికి తీసుకెళ్తే లేపుకొని వచ్చాడని తిట్టి లక్ష్మణ్ మీద పడి కొట్టినంత పనిచేశాడు. అయితే గొడవ చేయొద్దని, నీ భార్యను నీ దగ్గరకు పంపుతాను, దయచేసి పరువు తీయొద్దని వేడుకొన్నాడు లక్ష్మణ్. మనం మాట్లాడుకుందాం రమ్మని చెప్పి బైక్ మీద కూర్చోబెట్టుకుని ఎండాడకు తీసుకెళ్లాడు. అక్కడి నుంచి సాగర్ నగర్ మీదుగా అమ్మవారి గుడి దగ్గరకు తీసుకెళ్లి కాసేపు అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు లక్ష్మణ్. కానీ శ్రీనివాసరావు కోపాన్ని తగ్గించలేకపోయాడు. ఆ తర్వాత సాయంత్రం జనావాసం లేని బీచ్కి తీసుకెళ్లాడు. అక్కడ ఒక చోట కూర్చోబెట్టాడు. మూత్రం వస్తుంది, ఇప్పుడే వస్తానని పక్కకు వెళ్ళినట్లే వెళ్ళి ఇటుకరాయి తీసుకొచ్చి వెనుక నుంచి శ్రీనివాసరావును బలంగా బాదాడు.
తీవ్రంగా బాదడంతో గట్టిగా అరుస్తూ కుప్పకూలిపోయాడు శ్రీనివాసరావు. ఇక దూరంగా బీచ్లో ఉన్నవారు ఆ కేకలు వినడంతో అటువైపు చూడడంతో అక్కడ నుంచి పారిపోయాడు లక్ష్మణ్. అక్కడే ఉన్నవారు గమనించి దగ్గరకు వచ్చి చూడగా చావు బ్రతుకులో ఉన్నాడు శ్రీనివాసరావు. వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి హాస్పిటల్కు పంపినా అప్పటికే చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. మొదట పోలీసులు గుర్తు తెలియని శవంగా గుర్తించి విచారణ చేపట్టారు. చివరకు మిస్సింగ్ కేసు నమోదు కావడంతో ఆ మృతదేహం శ్రీనివాసరావుదిగా తేలింది. ఆ తర్వాత లక్ష్మణ్తో కలిసి అతని భార్య లేచిపోయిన విషయం విచారణలో తేలింది. ఆ తర్వాత లక్ష్మణ్ కోసం వెంటాడినా ఫలితం లేకుండా పోయింది. ఫోన్ నంబర్లు మార్చేశాడు. అతని బంధువుల గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఆధార్పై అడ్రస్ కూడా అద్దె ఇంటిదే ఉండడంతో పోలీసులు లక్ష్మణ్ను పట్టుకోలేకపోయారు. అద్దె ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు. హత్య తర్వాత లక్ష్మణ్ తన ప్రియురాలతో కలిసి వేరే చోటకు పారిపోయి ఉంటారని అనుకున్నారు. దీంతో పోలీసులు మళ్లీ విశాఖకు వస్తాడని భావించారు. ఎందుకంటే అతని ఇంట్లో కొన్ని ఖరీదైన వస్తువులున్నాయి. దానితో పాటు కొంతమందితో ఆర్థిక వ్యవహారాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వస్తాడని అందరినీ అలర్ట్ చేశారు. కాలనీలోనే కాదు, ఇంతకుముందు అతను పనిచేసిన ఫుడ్ డెలివరీ కంపెనీకి కూడా సమాచారం ఇచ్చారు పోలీసులు. ప్రతిరోజు లక్ష్మణ్ కోసం ఆరా తీశారు పోలీసులు. ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా నిఘా పెట్టారు. హత్య జరిగిన రోజు రాత్రి హడావిడిగా బట్టలు సర్దుకుని ప్రియురాలను తీసుకుని విజయవాడ వెళ్ళిపోయాడు లక్ష్మణ్. అక్కడే ఒక రూమ్ని అద్దెకు తీసుకుని చిన్న పని చేసుకుంటూ కాలం వెళ్లదీశాడు. దాదాపుగా తొమ్మిది నెలలైనా పోలీసులు పట్టించుకోవడం లేదు అనుకున్నాడు లక్ష్మణ్. పోలీసులు తన గురించి మరిచిపోయారని భావించాడు. పైగా మృతదేహం గుర్తించి ఉంటారని అనుకున్నాడు. దీంతో జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండున విశాఖకు చేరుకున్నారు. వెంటనే రాత్రి సమయంలో గుట్టుచప్పుడు కాకుండా పాత ఇంట్లోని తమ సామాగ్రిని తీసుకెళ్లేందుకు ప్రియురాలతో కలిసి వచ్చాడు లక్ష్మణ్. ఈ విషయాన్ని ఇంటి యజమాని అరిలోవా పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే కానిస్టేబుళ్లు హుస్సేన్, ప్రకాష్ వారిని చాకచక్యంగా ఇంట్లో ఉండగా పట్టుకున్నారు. మరో గంట ఆలస్యమైతే మళ్లీ తప్పించుకునేవారే. వెంటనే వాళ్ళిద్దరినీ స్టేషన్కు తీసుకొచ్చి తమదైన శైలిలో విచారించడంతో మొత్తం ప్రేమ కథ, క్రైమ్ స్టోరీ బయటపడింది. అనుమానాస్పద మృతి కేసును హత్య కేసుగా మార్చి లక్ష్మణ్ రిమాండ్కు తరలించారు పోలీసులు. అయితే మంచి జీవితాన్ని నాశనం చేసుకుని రోడ్డు మీద నిలుచుంది శ్రీనివాసరావు భార్య. ప్రియుడి మోజులో పడి బంగారం లాంటి పిల్లలు, భర్తను వదులుకుంది. ఇప్పుడు ప్రియుడు కూడా జైలుకు వెళ్లడంతో ఒంటరిదైపోయింది. ఒక్కరోజు విందు ఒక కుటుంబాన్ని నాశనం చేసింది. నైతిక విలువలు లేని ఇద్దరి మనుషుల కామక్రీడ ఒకరి జీవితాన్ని బలికొంది. ఇద్దరు పిల్లలను ఎవరూ లేని వారిని చేసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.